మొన్న రీసెంట్గా నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేశాను. చాలా మంచి ఎక్స్పీరియన్స్, నేను ఎప్పటికీ మర్చిపోలేని అనుభవాన్ని. ఆ స్కూల్ ఎన్విరాన్మెంట్ కానీ, స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, నిజంగా it's a fantastic experience అని చెప్పొచ్చు. కాకపోతే ఒక స్కూల్ విజిట్ చేసినప్పుడు, నేను చాలా స్కూల్స్ విజిట్ చేశాను, అందులో ఒక స్కూల్లో మాత్రం నాకు కొంచెం అన్కంఫర్ట్గా అనిపించింది, చాలా ఇబ్బంది అనిపించింది. నేను తర్వాత క్లాస్ అయిపోయిన తర్వాత నేను నేరుగా స్టాఫ్ రూమ్కి వెళ్ళి టీచర్స్తో మాట్లాడా. మేడం ఏంటి మేడం స్టూడెంట్స్ ఇలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి అని అక్కడ ఉన్న స్టాఫ్తో మాట్లాడినప్పుడు నిజంగా వాళ్ళు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ టీచర్స్ తెలంగాణలో. మేము కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము చాలాసార్లు చెప్పామండి, వాళ్ళ బిహేవియర్ మార్చుకోవడం లేదు, అసలు వినడం లేదు వాళ్ళు. పోనీ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదామని పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేస్తే ఒక్క పేరెంట్ ఎవ్వరు కూడా పేరెంట్స్ రారండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. Not only Hyderabad, not only Telangana అండి, మొన్న రీసెంట్గా మన ఏపీలో కూడా కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేసినప్పుడు కూడా సేమ్ ఎక్స్పీరియన్స్. వాళ్ళు కూడా ఆ స్టాఫ్ కూడా అదే చెప్పారు, పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేస్తే పేరెంట్స్ మీటింగ్ రారండి. నేను పేరెంట్స్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి స్కూల్స్కి అప్పుడప్పుడు వెళ్తూ ఉండండి. స్కూల్లో అప్పుడప్పుడు పేరెంట్స్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నప్పుడు వెళ్తూ ఉండండి. ఎందుకు వెళ్ళాలి అంటే, అక్కడ ఎప్పుడైతే మీరు టీచర్స్ మీరు ఎప్పుడైతే కనిపిస్తూ ఉంటారో అప్పుడప్పుడు స్కూల్కి వెళ్ళి, మీ అబ్బాయి దూరం నుంచి చూసి అనుకుంటాడు, అరే నేను జాగ్రత్తగా ఉండాలి, మా మమ్మీ మా డాడీ వచ్చి ఇక్కడ టీచర్స్తో మాట్లాడుతున్నారని చెప్పి వాడు చదువు విషయంలోనూ జాగ్రత్త పడతాడు. అట్ the same time వాడు బిహేవియర్ విషయంలో కూడా జాగ్రత్త పడతాడు. అట్లీస్ట్ తక్కువలో తక్కువ వీక్లీ వన్స్ అయినా సరే స్కూల్ని విజిట్ చేస్తుండండి, టీచర్స్తో మాట్లాడండి, మీ అబ్బాయి ఎడ్యుకేషన్ గురించి మాట్లాడండి, ముఖ్యంగా వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందో ఖచ్చితంగా మాట్లాడండి. అప్పుడు మాత్రమే పిల్లల్ని సరైన మార్గంలో నడిపించగలుగుతాం. చాలాసార్లు నేను విన్నాను, నాకు మా పిల్లలే ఆస్తి అంతస్తులు అని చెప్తూ ఉంటారు. నిజమే, మరి అలాంటి పిల్లల కోసం ఈ పనిని కాసేపు పక్కన పెట్టి ఆ పేరెంట్ మీటింగ్కి వెళ్ళలేరా? మీ పిల్లల కోసం ఆ మాత్రం టైంని మీరు కేటాయించలేరా? దయచేసి ఎలాంటి పనులు ఉన్నా సరే వాటన్నిటిని పోస్ట్ పోన్ చేసుకొని పక్కన పెట్టి అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా సరే స్కూల్ విజిట్ చేయండి, టీచర్స్తో మాట్లాడండి. మీ పిల్లల భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది.